ఇయ్యనే. ఎంత చెప్తానే? రెండు 95,000. ఏ ఊరు? ఖానాపూర్. అన్న, ఎంత చెప్తాను?
రెండింటికి 95.
జత 95,000. బండి పోతాయా కచ్చరానికి?
గొర్రు నడిచింది.
డౌరకు కూడా నడిచినాయా?
రెండు నడిచింది.
ఇవి రెండు. అది ఉన్నది డౌరకు నడిచింది. ఇవి రెండు డౌరకు నడిచింది, అటు నడవలే.
బండి నడిచింది. 1,25,000 చెప్తుంది.
ఇవి రెండింటికి అయితే 1,25,000. ఇవి రెండింటికి అయితే 95.
95.
ఇవి రెండు డౌరకు పోతాయి, బండికి పోతాయి. అది అవతల కాడ బండికి పోతుందా?
బండికి ఏంది? బండికి ఒక నా గొర్రు కట్టిన.
బండికి అయితే గ్యారంటీ.
బండి, గొర్రు.
ఖానాపురా? ఏం పేరే?
చందు.
చందు. సెల్ నంబర్ చెప్పు.
9951439871.
ఎంత ఈ జత?
1,10,000.
1,10,000.
55 అమ్మిన రోజులు మంద ఉంది కానీ ఇట్లా కాదు. నువ్వు అడగవా?
ఎంత చెప్తాను?
32.
32? పొలానేనా? బాగా దివాలా ఉన్నది.
ఏ దివాళ గాలి పానం వచ్చింది.
పచ్చిగడ్డి మేపలే?
పచ్చిగడ్డి మేపుతానా.
32? 20,000.
20,000.
దివాలా ఉన్నది.
ఏ ఉత్తాని కొండ ఏమైతుంది?
ఉత్తా తీసుకుపోతుంది కదా.
ఏమైతే మనది మన
నువ్వు ఇన్ని రోజులు సాదినావు, మేపినావు, పెద్ద చేసినావు, నీ కైకిలు ఉండద్దా?
ఒక్కటే ఊరా, కొండ పోలే.
ఒక్కూరు అయితే మాత్రం.
కొండ ఇత్త నీకు.
చెప్పు, ఇచ్చే రేట్ ఎంత లాస్ట్?
ఏ గట్ల
ఎంత కత్తది? 25కి వస్తుందా?
నువ్వు కొనవు, నువ్వు సపరేట్.
25కి వస్తుందా?
25కు రాదు.
ఎంత కత్తది?
30,000కు తీసుకో.
30 లోపలే చెప్పు.
30 లోపల కాదు.
పానం లేదు, లేకుంటే మా పెడదాం.
ఏ నువ్వు అన్నిటి కొన్నావు, ఇక దీన్ని కొనవా?
అన్ని కొన్నాం, అవి పానం వచ్చిండే. ఇది పానం పట్టుకోలేదు, నీ లెక్క లేదు. ఒకసారి కడితే కనబడతావు. నువ్వు ఎట్లున్నావు, అది ఎట్లున్నావు.
अरे खोल को बटला रे, खोल से तू जाए।
बोलना रे इस्माइल। अरे ये खरीद क्या है भाई? दे दे पैसे।
ఇవ్వాలి. ఎంత చెప్తున్నారు రాయాలకు? 1,20,000. పోతే ఆ నాగట్టుకున్న డవరకు.
అరే పోతే 5,000 పోతే అక్క 5,000 వస్తాయి. కిస్మత్ జాక్పాట్. ఏం చేస్తావు?
అంగడి మంచిగానే ఉంది. ఒక రెండు ఎడ్లు ఉన్నాయి ఇగో మీ. ఏ కాదు, నువ్వే కాదు చేసి బాగా.
రాత్రి 11:40 నిమిషాలకు దించారు ఎడ్లు.
మీ బాగా రెండు
ఎప్పుడు కడగాలని?
చెయ్యలేవా నువ్వు? అయ్యో, నీ అగ్గి
42 ఇయ్యి, ఏమిస్తారో ఇయ్యి. ఇప్పుడు ఎద్దులు పట్టిస్తా ఫోన్ కాడ.
ఒకటేనా? ఒకటే.
ఒకటే కావాలంటే. బండి కట్టేది ఉంటే నాడే లెక్కియాలి.
ఎక్కిద్దా బాబు?
ఎడ్లు ఇప్పుడే కొన్నా. పైసలు.
మనకి.